హాయ్ అందరికీ. ఈరోజు మన ఫస్ట్ ఆర్డర్ అయితే దోసకాయ పచ్చడి. అసలే కూరగాయలు లేవు, బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. అవి వచ్చేసరికి టైం అవుతుంది అంటే అవి వచ్చి చేద్దామనే లోపల కరెంట్ పోయింది. ఇంకా రోట్లోనే చేశాను. డెలివరీ బాయ్ అయితే చాలాసేపు అయింది వచ్చి. నెక్స్ట్ వచ్చేసి టమాటా పప్పు, ఇది వచ్చేసి బెండకాయ ఫ్రై. చలికి ఈ మధ్యలో అసలు పెద్ద మార్కెట్కి వెళ్ళట్లేను, అందుకే కూరగాయలు కొంచెం ఇక్కడే పక్కనే తెస్తున్నాను, మామూలు షాపులలో పక్కన ఉండే మార్కెట్లలో. కానీ చాలా లాస్. ఈ బెండకాయలకు 45 రూపాయలు పడ్డాయి. హాఫ్ కేజీ వస్తే ఈ బాక్స్ అయ్యింది. ఇంకా ఏం మిగులుతుంది చెప్పండి. ఈ డెలివరీ పర్సన్స్ ఏమో ఇలా ఆర్డర్ పడంగానే అలా వచ్చి ఎంత టెన్షన్ పెడతారో. నేను ఒక దిక్కు చేస్తా అని చెప్తానే ఉన్నా అతనికి, మీరు ఆర్డర్ పడంగానే వచ్చిర్రు అని కాల్ చేసి మరి తొందర వచ్చిండ్రన్నా కరెక్ట్ నాకు వెజిటేబుల్స్ ఇట్లా వచ్చేసరికి టైం పడుతుంది, నాకు 50 నిమిషాల టైం ఉంది, ఆలోపు చేస్తాను అంటే మళ్ళీ స్విగ్గీ టీం వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ అదే ఐటమ్స్ లేవంటా అని కాల్ చేశారు. వాళ్ళు నాకు చేస్తే లేదండి నేను ఆన్ టైంలో ఇచ్చేస్తానని మళ్ళీ స్విగ్గీ వాళ్ళకి చెప్తే అతనికి చెప్పారనమాట. మొత్తానికైతే 10 నిమిషాల ముందే ఆర్డర్ ఇస్తున్నాను. ఫుడ్ రెడీ అయ్యేంతసేపు కాల్ చేసిండు, అక్కండి ఫోన్ మాట్లాడుతాండు వస్తలేడు. ఏంటో ఈ మధ్యలో స్విగ్గీ వాళ్ళు ఇట్లా మనకు ఆర్డర్ పడంగానే 5 నిమిషాలలోపు వచ్చి ఇంటి ముందు ఉంటారు. కావద్దు మరి టైంకి, ఇగో కష్టం అదే. స్విగ్గీ టీం వాళ్ళకి కాల్ చేసి మరీ చెప్పాడా. ఇప్పుడేమో ఫుడ్ రెడీ కొట్టి 5 నిమిషాలు అయింది, అక్కడ ఫోన్ మాట్లాడుకుంటున్నాడు, వస్తూనే వస్తలేడు. సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయింది. ఎక్కడ టెన్షన్ అయిపోయింది, ఎందుకంటే ఫస్ట్ ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ లేవు, బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను, అవి వచ్చేసరికి డెలివరీ బాయ్ వచ్చి ఆల్రెడీ 10 నిమిషాలు అయింది. ఓన్లీ బెండకాయ మాత్రమే, మిగతా ఉన్నాయి. దోసకాయ పచ్చడి వచ్చింది, ఇంకా బెండకాయ ఫ్రై, టమాటా పప్పు. మొత్తానికైతే ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, బై బాయ్. చూసారా ఆర్డర్ ఇచ్చేలోపు కరెంటు వచ్చింది. ఆ ఆర్డర్ వచ్చి అసలు టెన్షన్ టెన్షన్ అంటే ఇగో రోట్లో రుబ్బ ఈ దోసకాయ ముక్కలు ఒక్కలు ముక్కలు అయింది. రోటి పచ్చడి ఇట్నే ఉంటుంది రండి కానీ.